Hello hi friends, welcome back to our channel Bala official YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు జాబ్ గురించి కాకుండా ఒక స్పెషల్ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటో ఈ పాటికి మీకు అర్థమైపోతుంది తమ్నేల్ చూడంగానే, ఓకేనా? ఇది టూ కే సంబంధించిన వీడియో అనమాట. మనం రీసెంట్గా టూ కే సబ్స్క్రైబర్స్ని రీచ్ అయ్యాం కదా, సో దానికి సంబంధించిన వీడియో అనమాట ఇది. సో ఈ వీడియోలో ఏంటైతే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? దయచేసి ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అంతా క్లియర్గా అర్థమవుతుంది, లేదంటే మిస్ అవుతారు, ఓకేనా? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకొక టూ పాయింట్స్ నడిపి మెయిన్ నేను ఇన్ఫామ్ చేయాలి, అదేంటో మీకు చెప్తాను. ఏంటంటే ఇంతకుముందు మన ఛానల్ ఏమొచ్చి బాలా టెక్ ఇన్ఫో అని, అంతకుముందు బాలా విజిట్స్ అని ఉండేదన్నమాట, సరేనా? రీసెంట్గా అయితే ఫైనల్గా ఒక పేరుని అయితే ఫిక్స్ చేసాము, సరేనా? ఈజీగా మనం గుర్తుపడడానికి. సో ఆ ఛానల్ పేరే బాలా అఫీషియల్ అనమాట, ఓకేనా? రీసెంట్గా మీరు చూసే ఉంటారు. ఇంతకుముందు అయితే బాలా టెక్ ఇన్ఫో ఉంది, అది వేరే విషయం. బాలా టెక్ ఇన్ఫో కొట్టినా మన ఛానల్ చూపిస్తుంది, అలాగే బాలా చంద్రగిరి కొట్టినా మన ఛానల్ చూపిస్తుంది, బాలా అఫీషియల్ కొట్టినా మన ఛానల్ అది చూపిస్తుంది అనమాట, సరేనా? ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే చాలామంది మీ నెంబర్ ఇవ్వండి అన్నా, మీ నెంబర్ ఇవ్వండి అన్నా అని చాలామంది అడుగుతున్నారు, ఓకేనా? సో ప్రజెంట్ అయితే నేను నెంబర్ ఇచ్చే పరిస్థితిలో లేను, ఓకేనా? ఎందుకంటే నాకు నేను పనిచేసే ఆఫీస్ కాల్స్, అలాగే నేను జాబ్ కోసం ఈ కాంట్రాక్ట్స్ని కోసం నేను చేసే కాల్స్, నాకు కాల్స్ అనేటివి ఎక్కువ అవుతున్నాయి, ఓకేనా? టైం సరిపోవట్లేదు. సో అందువల్ల ప్రజెంట్ అయితే నేను నెంబర్ అయితే ఇవ్వదలుచుకోలేదు. మీరు నాతో మాట్లాడాలంటే మటుకు ఇన్స్టాగ్రామ్లో మీరు మెసేజ్ చేయొచ్చు, సరేనా? నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉన్నాను, ఇన్స్టాగ్రామ్లో మీరు మెసేజ్ చేయండి. మీకు మీరు ఏం మెసేజ్ పెట్టినా నేను మీకు రిప్లై ఇవ్వడానికి రెడీగా ఉన్నాను, ఇస్తున్నాను కూడా. కావాలి మీరు చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నాకు నాతో ఎవరైతే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెడుతున్నారో వాళ్ళకి. ఆ తర్వాత వచ్చి ఒకవేళ ఇంకా మీరు తప్పకుండా నాతో మాట్లాడాలి అంటే కాల్ మీ ఫర్ యాప్ నుంచి అయితే నాకు కాల్ చేయొచ్చు, సరేనా? మన అబౌట్ సెక్షన్లో మొత్తం క్లియర్గా ఉంటుందన్నమాట. మన call me for I D number కావచ్చు, ఇన్స్టా ఐడి కావచ్చు, సోషల్ మీడియా అకౌంట్స్ మొత్తం కావచ్చు, మొత్తం మన అబౌట్లో ఉంటుందన్నమాట. ఇక్కడ పక్కన వేస్తున్నాను చూడండి, ఓకేనా? అక్కడి నుంచి మీరు నన్ను ఫాలో అవ్వచ్చు, ఓకేనా? ఇది ప్రజెంట్ అయితే నెంబర్ గురించి నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనమాట, ఓకేనా? సో మెయిన్ ఈ టూ పాయింట్స్ చెప్పాలనుకున్నాను, సరేనా? ఒకటి ఏంటంటే ఛానల్ నేమ్ ఫైనల్ చేశాను. అలాగే మీరు నాతో మాట్లాడాలంటే కాల్ మీ ఫర్ యాప్ నుంచి కాల్ చేయొచ్చు, లేదా ఇన్స్టాలో నన్ను ఫాలో అవ్వచ్చు, ఓకేనా? ఇంకా నెక్స్ట్ మనం మెయిన్ వీడియోకి వెళ్ళిపోదాం. ఇంకేంటంటే మెయిన్ వీడియో, సో ఈ స్పెషల్ వీడియో ఎందుకురా అంటే రీసెంట్గా అయితే మనం టూ కే సబ్స్క్రైబర్స్ అయితే గెయిన్ అయ్యాను కదా, అందరికీ తెలిసిన విషయమే, సరేనా? నేను లాస్ట్ టెన్ వీడియోస్ చెప్తూ వస్తున్నాను, ఒక స్పెషల్ వీడియో వస్తుంది వస్తుందని, నా టైం లేక చేయలేదు. సో ఇప్పుడు ఈరోజు నాకు ఖాళీ ఉండడం వల్ల చేస్తున్నాను అనమాట, ఓకేనా? క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మనం టూ కే ఫాలోవర్స్ని వచ్చిన కారణంగా ఒక చిన్న గివ్ అవేని ఇద్దామనేసి నేను అనుకుంటున్నాను, సరేనా? అది నాకు గుర్తుగా ఉంటుంది, మీకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అనేసి చేస్తున్నాను. దీనికి ఒక కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయన్నమాట. అవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఈ గివ్వేలో నేను మూడు గిఫ్ట్స్ అనేటివి ఫైనల్ చేశాను, ఓకేనా? ఫస్ట్ గిఫ్ట్ వచ్చి ఏంటంటే టూ థౌజండ్ రూపీస్ అనేది మనీ అనేది గిఫ్ట్గా ఇస్తాను. అలాగే సెకండ్ ప్రైజ్ వచ్చి అలాగే వన్ థౌజండ్ రూపీస్ అనేది మనీ ఇస్తాను గిఫ్ట్గా. అలాగే థర్డ్ వన్ వచ్చి ఏంటంటే ఏదైనా ప్రోడక్ట్ అనేది మీకు గిఫ్ట్గా ఇస్తాను అనమాట. అది ఏదనేది ప్రోడక్ట్ అనేది నేను చెప్తాను, సరేనా? టూ థౌజండ్ రూపీస్ మీకు గిఫ్ట్గా రావాలంటే ఏంటంటే ఈ వీడియోని, అంటే ఇప్పుడు నేను చేసే ఈ గివ్ అవే వీడియోని మీరు కంప్లీట్గా చూసి టూ కే వ్యూస్ అనేటివి రావాల్సి ఉంటుందన్నమాట, సరేనా? టూ కే వ్యూస్ కానీ వచ్చినట్టయితే నేను మీకు టూ థౌజండ్ రూపీస్ అనేది గివ్ అవే కింద ఇస్తాను, లే ఓకేనా? లేకుంటే one point five K views కానీ వచ్చారంటే వన్ థౌజండ్ రూపీస్ అనేది గిఫ్ట్గా ఇస్తాను అనమాట. అలాగే వన్ కే కానీ వన్ కే బిలో కానీ వచ్చినట్టయితే మీకు ఒక ప్రోడక్ట్ అనేది ఏదైనా ఇస్తాను. అదే అదే అంటే హెడ్సెట్ కావచ్చు, లేకుంటే ఏదైనా సరే ఎయిర్ పాడ్స్ కావచ్చు, ఏదో నాకు తోచింది మీకు ఇవ్వటానికి అయితే సిద్ధంగా ఉన్నాను అనమాట. ఇది నేను ఇవ్వదలుచుకున్న గిఫ్ట్ డీటెయిల్స్ అనమాట, ఓకేనా? సో ఇంట్లో ఉండి చేస్తున్న వీడియో కొంచెం బయట కూడా డిస్టర్బెన్స్గా ఉంది, దయచేసి కొంచెం అర్థం చేసుకుని జాగ్రత్తగా వీడియోని చూడండి, ఓకేనా? సరేనా? ఇక్కడికి త్రీ పాయింట్స్ అనమాట, ఓకేనా? ఫస్ట్ టూ పాయింట్స్, అలాగే ఈ గిఫ్ట్స్ ఏమి ఇస్తాను, ఎంత ఇస్తాను, ఎన్ని వ్యూస్ ఇస్తే ఇస్తాను అనేది మీకు ఇన్ఫార్మ్ చేస్తాను అనుకుంటున్నాను, ఓకేనా? ఇక్కడ దాకా మీకు అర్థమైందని అనుకుంటున్నాను, సరేనా? ఇంకా నెక్స్ట్ ఏంటంటే సో మీరు ఈ గివ్వేలో కానీ పార్టిసిపేట్ చేయాలంటే కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట, సరేనా? ప్రతి ఒక్కరూ పెడతారు, అలాగే మన ఛానల్లో కూడా రూల్స్ అనేటివి ఉన్నాయి, సరేనా? అదేంటో మీకు చెప్తాను. రూల్స్ అంటే పెద్ద రూల్స్ ఏం కాదు, చిన్న చిన్న రూల్సే, మీకు అంత పెద్దగా అయితే ఉండవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం ఉండాలి, సరేనా? సబ్స్క్రైబర్ అయ్యి ఉండాలి. అలాగే నన్ను ఇన్స్టాలో కూడా ఫాలో అవుతూ ఉండాలి. రెండు, ఏదైతే ఈ గివ్ అవే వీడియో ఉందో సో ఈ వీడియోని పూర్తిగా చూసి ఉండాలి, ఎక్కడ స్కిప్ చేయకూడదు, అలాగే పూర్తిగా చూసి ఉండాలి. సో అది ఎలా తెలుస్తున్నారంటే కింద రెడ్ బార్ అనేది కనిపిస్తుంది అనమాట, ఓకేనా? అది ఎలా అనేది నేను మీకు మళ్ళీ చెప్తాను, ఓకేనా? ఇంకా నెక్స్ట్ మూడోది ఏంటంటే మీరు తప్పకుండా ఈ వీడియో కింద ఒక కామెంట్ అనేది పెట్టాల్సి ఉంటుందన్నమాట. అది ఏదైనా కావచ్చు, ఈ వీడియో గురించి కావచ్చు, మన ఛానల్ గురించి కావచ్చు, లేదా మీకు జాబ్ సంబంధించి ఏదైనా డౌట్ ఉన్నా కానీ ఏదైనా కానీ మీకు ఒక డౌట్ మీరు ఒక ఒక కామెంట్ అనేది పెట్టాల్సి ఉంటుంది, ఓకేనా? అలా మీరు పెడితేనే నేను రేపు ర్యాండమ్ పిక్కర్లో పిక్ చేసినప్పుడు మీకు కనిపిస్తుంది అనమాట. మీరు కామెంట్ పెట్టకుండా ఉంటే మీరు దీనికి ఎలిజిబిలిటీ అవరు అనమాట, ఓకేనా? అలాగే ఏంటంటే కామెంట్ చేసి దాని పక్కనే మీ నెంబర్ అనేది యాడ్ చేయండి, సరేనా? ఒకవేళ మీరు సెలెక్ట్ అయితే నేను మిమ్మల్ని అప్రోచ్ అయ్యి ఇవ్వటానికైతే నాకు ఈజీగా ఉంటుంది, ఓకేనా? ఇదొక రూలు. ఇంకోటి ఏంటంటే ఎవరన్నా లేడీస్ గానా చూస్తుండి వాళ్ళు కానీ కామెంట్ చేస్తే దయచేసి మీరు నెంబర్ అయితే పెట్టకండి, ఓకేనా. ఓన్లీ కామెంట్ చేసి పక్కన మీ మెయిల్ ఐడిని పెట్టండి, ఓకేనా. నేనే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను అనమాట. ఒకవేళ మీరు సెలెక్ట్ అయితే నేనే మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి సో ఫర్దర్గా ఏం చేయాలనేది నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను, ఓకేనా. ఇది మెయిన్ పాయింట్, లేడీస్ చూస్తుంటే ఎవరన్నా, ఓకేనా. ఇంకా నెక్స్ట్ ఏంటంటే సో ఈ వీడియోని లాంచ్ చేసిన one week to ten days లోపల నేను మరొక వీడియో చేస్తాను అనమాట. అంటే ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళని ర్యాండమ్ పిక్కర్ యాప్లో అయితే నేను పిక్ చేస్తాను, ఓకేనా. అందరికీ తెలిసిందే ఇది ర్యాండమ్ పిక్కర్ అంటే. సో పెద్ద పెద్ద యూట్యూబర్లు కూడా దాని నుంచి ఒక కామెంట్ని పిక్ చేసి విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తారు, ఓకేనా. నేను కూడా అలాగే చేస్తాను. ఇంకోటి ఏంటంటే ర్యాండమ్ పిక్కర్లో పిక్ చేసిన తర్వాత ఆ వీడియోని నేను మీకు అప్లోడ్ చేస్తాను. మీరు ఆ వీడియోని తప్పకుండా చూడాలి. చూస్తేనే ఎవరనేది విన్నర్ అనేది మీకు తెలుస్తుంది. ఎవరైతే విన్ విన్ అవుతారో వాళ్ళని కాల్ కానీ లేకపోతే మెయిల్ కానీ మెసేజ్ కానీ చేస్తాను. మీరు నాకు రెస్పాండ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. అప్పుడు కొంత టైం కూడా ఉంటుంది, సరేనా. Two three days four days time ఇస్తాను. అందులో అంత లోపల మీరు నాకు రెస్పాండ్ అయ్యి మీ డీటెయిల్స్ అనేటివి నాకు పంపించాలి, సరేనా. ఒకవేళ ఆ టైం దాటిపోయిందంటే నేను మళ్ళీ ఈ ఈ వీడియోని మళ్ళీ ర్యాండమ్ పిక్కర్లో పిక్ చేసి అప్పుడు నెక్స్ట్ ఎవరు వస్తారో వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట, ఓకేనా. ఇది కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే వ్యూస్ని బట్టి గిఫ్ట్ అనేది ఉంటుందన్నమాట, సరేనా. టూ కే వ్యూస్ వస్తే అమౌంట్ వస్తుంది, అలాగే వన్ పాయింట్ ఫైవ్ కే వస్తే ఇంకొక అమౌంట్ వస్తుంది, వన్ కేకి తక్కువ లేదా వన్ కే వస్తే మీకు ఒక ఏదైనా గిఫ్ట్ వస్తుంది అనమాట. సో ఈ మూడు అనేది మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే నెంబర్ ఎందుకు యాడ్ చేయమనంటే మీరు సెలెక్ట్ అయితే సో మీకు అమౌంట్ పంపించాలంటే సో ఫోన్పే నెంబర్ కావాలి కాబట్టి అందుకనేసి నెంబర్ అనేది యాడ్ చే యాడ్ చేయమంటున్నాను, ఓకేనా. ఓన్లీ జెంట్స్ వరకే. ఎవరైనా గర్ల్స్ చూస్తున్నట్టయితే మీరు నెంబర్ అయితే పెట్టకండి, మీ మీ మెయిల్ ఐడి పెట్టండి, నేను నేనే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను, ఓకేనా. ఇంక ఇదే ఈ వీడియో, చిన్న వీడియో. సో ఈ వీడియో ఎంత లెంత్ ఉన్నా కానీ తప్పకుండా వీడియోని పూర్తిగా చూసి ఉండాలి, ఇదే మెయిన్ రోలు. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే మన ఛానల్లో వీక్లీ వన్స్ కానీ లేదా two weeks one one or two times కానీ సో క్యూఎన్ఏ కావచ్చు, అలాగే లైవ్ కానీ రావచ్చు అనమాట, వస్తుంది. సో తప్పకుండా ఆ ఆ వీడియోస్ని చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే దాంట్లోనే చాలా కామెంట్స్కి ఆన్సర్ అయితే చేయటం జరుగుతుంది, ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే ఒకరికి వచ్చిన డౌట్స్ కూడా ఇంకొకరికి రావు, ఇంకొకరికి వచ్చిన డౌట్స్ ఇంకొకరికి రావు అనమాట. సో అందరి మీద ఒక వీడియో చేశానంటే సో కొత్తగా వచ్చిన డౌట్స్కి అందరికీ వివరంగా అర్థమవుతుంది అనమాట. అందుకనేసి నేను క్యూఎన్ఏ సెక్షన్ అయితే మీకు చేస్తూ ఉంటాను. క్యూఎన్ఏ సెక్షన్ చేయాలన్నా లైవ్ చేయాలన్నా కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట, ఎక్కువ వర్క్ ఉంటుంది. అయినా కానీ నేను మీకోసం చేస్తున్నాను, ఓకేనా. ఇది దయచేసి అర్థం చేసుకోండి. ఇంకంతే ఈ వీడియో, ఓకేనా. ఇంకా ఎవరైనా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూసుకు చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి, అప్పుడు నేను పెట్టిన వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి వస్తాయి. అలాగే ఇన్స్టాలో కూడా తప్పకుండా ఫాలో అవుతానండి, ఓకేనా. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఇన్స్టాలో నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తాను. మాట్లాడాలంటే మటుకే మీరు కాల్ మీ ఫర్ యాప్ నుంచి అయితే నాకు కాల్ చేయొచ్చు, సరేనా. Call me for app I D అలాగే ఇన్స్టా ఐడిని ఇక్కడ వేస్తున్నాను చూడండి, ఓకేనా.
ఓకే, ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో, సరేనా? Two thousand rupees money prize అంటే అంత తక్కువేం కాదు, సరేనా? సో దీన్ని కూడా మిస్ చేసుకోకండి. అలాగే ఫ్రెండ్స్ కూడా వీడియోని షేర్ చేయండి. సో ఎవరన్నా పూర్ పీపుల్స్ ఉండి వాళ్ళకి వెళ్తే ఇంకా మంచిదన్నమాట. ఈ వీడియో సంబంధించి రిజల్ట్స్ నేను దగ్గరలోనే అనౌన్స్ చేస్తాను, ఓకేనా? డైలీ మన ఛానల్ని ఫాలో అవుతానండి, అలాగే ఇన్స్టాలో కూడా ఫాలో అవుతానండి, ఓకేనా? ఇంకా మీరు మన అబౌట్లో అబౌట్ సెక్షన్లో మనకు ఫేస్బుక్ కావచ్చు, అలాగే ఇన్స్టా కావచ్చు, మన మన ఛానల్ పేజ్ కావచ్చు, ఇంకా చాలా చాలానే అబౌట్ సెక్షన్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయొచ్చు. టెలిగ్రామ్ గ్రూప్ కూడా మన ఛానల్కి ఉంది, ఒకసారి చెక్ చేయండి, ఓకేనా? ఎన్నో అవకాశాలు ఉన్నాయి నాతో టచ్అప్లో ఉండటానికి, అది కొంచెం ప్రయత్నించండి.